ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మరో కీలక నేత రాజీనామా, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. బీఆర్ఎస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. తాజాగా మహేశ్వరం అసెంబ్లీ నుంచి బీఆర్ఎస్ నేతలు కల్లెం సురేందర్ రెడ్డి, జిట్టా రాజేందర్ రెడ్డి, కల్లెం మోహన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, దేవేందర్ రెడ్డి కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలో చేరారు. అలాగే నిజామాబాద్ మాజీ ఎంపీ రాంగోపాల్ రెడ్డి తనయుడు ముదిగంటి వెంకట్ శ్రీనివాస్ రెడ్డి బీజేపీలో చేరారు. వీరికి కిషన్ రెడ్డి కాషాయ కండువా కప్పి బీజేపీలోకి పార్టీలోకి ఆహ్వానించారు. బీజేపీ ఆపరేషన్ ఆకర్ష్ మొదలు. తెలంగాణలో కాషాయం జెండా ఎగరవేయాలని బీజేపీ ఉవ్విళ్ళూరుతుంది. ఈ క్రమంలో ఇతర పార్టీల నుంచి నేతలను తమ పార్టీలోకి లాగేసుకుంటుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందడంతో ఆ పార్టీ నుంచి మెజార్టీ నాయకులు తమ పార్టీలో చేర్చుకుంటుంది. ఈ ప్రకారం చూస్తే బీజేపీ ప్రకటించిన ఎంపీ అభ్యర్థులు సగానికి పైగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన నుంచి వచ్చిన నేతలే ఉన్నారు. బీబీ పాటిల్, సైదిరెడ్డి, అరూరి రమేష్, బూరా నరసయ్య గౌడ్, భరత్, ఈటల రాజేందర్ లాంటి నేతలు తమ పార్టీలో చేర్చుకొని తెలంగాణలో ఊసిలేని బీజేపీ క్రమంగా బలపడుతుందని అలాగా వస్తుంది. అయితే ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది స్థానాల్లో బీజేపీ విజయం సాధించింది. కాగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ పదిహేడు స్థానాలు గాను పద్నాలుగు స్థానాలు కాషాయం జెండా ఎగరవేయాలని బీజేపీ ధీమా వ్యక్తం చేస్తుంది.